పదిహేనవ శ్లోకం. పాంచజన్యం హృషీకేశో దేవదత్తం ధనుంజయః పౌండ్రం దద్మో మహాశంఖం భీమకర్మా వృకోదరః. భావం: హృషీకేశుడు పాంచజన్యం అనబడే శంఖాన్ని పూరించాడు మరియు అర్జునుడు దేవదత్తాన్ని పూరించాడు. గొప్పగా భుజించేవాడు, అత్యంత కష్టసాధ్య కార్యాలను చేయునట్టి భీముడు పౌండ్రం అనబడే బ్రహ్మాండమైన శంఖాన్ని పూరించాడు. ఇక్కడ శ్రీకృష్ణుడికి వాడబడిన హృషీకేశః అన్న పదం ఈయన మనస్సు మరియు ఇంద్రియాలకు అధిపతి అని సూచిస్తుంది. శ్రీకృష్ణుడు తన మరియు అందరి మనస్సుకు, ఇంద్రియాలకు సర్వోన్నత అధిపతి. తన అద్భుతమైన లీలలను ఈ భూలోకంలో ప్రదర్శించేటప్పుడు కూడా తన మనస్సు, ఇంద్రియములపై కృష్ణుడు పూర్తి స్థాయిలో ఆధిపత్యాన్ని కలిగి ఉన్నాడు. పదహారు నుండి పద్దెనిమిది శ్లోకాలు. అనంత విజయం రాజా కుంతిపుత్రో యుధిష్ఠిరః నకులః సహదేవశ్చ సుఘోషమణిపుష్పకౌ త్యశ్చ పరమేశ్వాసః శిఖండీ చ మహారథః ధృష్టద్యుమ్నో విరాటశ్చ సాత్యకిశ్చ పరాజితః ద్రుపదో ద్రౌపదేయాశ్చ సర్వశః పృథివీపతే సౌభద్రశ్చ మహాబాహు శంఖాన్ దద్ముః పృథక్ పృథక్. భావం: ఓ భూమండలాన్ని పరిపాలించేవాడా, యుధిష్ఠిర మహారాజు అనంత విజయాన్ని పూరించాడు. నకులు, సహదేవులు సుఘోష, మణి పుష్పకములను పూరించారు. గొప్ప విలుకాడైన కాశీరాజు, మహారథుడైన శిఖండి, ధృష్టద్యుమ్నుడు, విరాటుడు మరియు అజేయుడైన సాత్యకి, ద్రుపదుడు, ద్రౌపది యొక్క ఐదుగురు కుమారులు మరియు భుజబలములు కలవాడు సుభద్రాపుత్రుడు అయిన అభిమన్యుడు వీరందరూ తమ తమ శంఖాలని పూరించారు. వ్యాఖ్యానం: పాండవ అన్నదమ్ముల్లో యుధిష్ఠిరుడు పెద్దవాడు. ఇక్కడ ఆయన రాజా అని సంబోధించబడుతున్నాడు. రాజసూయ యజ్ఞం చేసి ఇతర రాజులందరి ప్రశంసలు అందుకొని అతను ఆ బిరుదుని సంపాదించుకున్నాడు. రాజమందిరంలో ఉన్నా, అరణ్యవాసంలో ఉన్నా అతనిలో రాజసం, విశాల హృదయ స్వభావం ఉట్టిపడేవి. సంజయుడు ధృతరాష్ట్రుడిని పృథివీపతే అంటే భూగోళాన్ని పరిపాలించేవాడా అని సంబోధిస్తున్నాడు. ఒక దేశాన్ని కాపాడడం లేదా వినాశకరమైన యుద్ధంలోకి నెట్టివేయడం అనేది రాజు చేతుల్లోనే ఉంటుంది. కాబట్టి ఈ సంబోధనకి ఉన్న నిగూఢ అర్థం ఏమిటంటే ఇరు సైన్యాలు యుద్ధానికి సన్నద్ధమై ఉన్నాయి. ఓ రాజా ధృతరాష్ట్ర, నీవు ఒక్కడివే వారిని వెనుకకు పిలవగలవు. ఏమి నిర్ణయించబోతున్నావు అని అర్థం. సఘోషో ధార్తరాష్ట్రాణం హృదయాని వ్యదదారయత్ నభశ్చ పృథివీం చైవ తుములోభ్యనునాదయన్.
భావం: ఓ ధృతరాష్ట్రా! ఆ భీకరమైన శబ్దానికి భూమి ఆకాశములు దద్దరిల్లెను. అది మీ తనయుల హృదయాలను బద్దలు చేసెను. వ్యాఖ్యానం: పాండవ సైన్యం పూరించిన శంఖనాద శబ్దం కౌరవ సైన్య గుండెలు బద్దలు చేసింది. అయితే కౌరవ సైన్యం తమ తమ శంఖాలను పూరించినప్పుడు పాండవ సైన్యంపై ఎలాంటి ప్రభావం చూపించలేదు. పాండవులు భగవంతుని ఆశ్రయించి ఉండడం వల్ల వారికి తాము సంరక్షించబడతాము అన్న విశ్వాసం ఉంది. అటుపక్క కౌరవులు తమ స్వీయ బలం మీదనే ఆధారపడి మరియు మనస్సాక్షిలో నేరం చేశాము అన్న వేదన వల్ల ఓటమి భయానికి లోనయ్యారు. రథవ్యవస్థితాన్ దృష్ట్వా ధార్తరాష్ట్రాన్ కపిధ్వజః ప్రవృత్తే శస్త్రసంపాతే ధనురుద్యమ్య పాండవః హృషీకేశం తదా వాక్యమిదమహ మహీపతే. భావం: ఆ సమయంలో తన రథం జెండాపై హనుమంతుని చిహ్నం కలిగి ఉన్న పాండుపుత్రుడు అర్జునుడు తన ధనుస్సుని తీసుకున్నాడు. సమరానికి ఎదురుగా నిలిచి ఉన్న మీ పుత్రులను చూసి ఓ రాజా, అర్జునుడు శ్రీకృష్ణుడితో ఇలా అన్నాడు. వ్యాఖ్యానం: శక్తిశాలి అయిన హనుమంతుడు తన రథం జెండా మీద ఉన్నాడు కాబట్టి అర్జునుడికి కపిధ్వజుడు అన్న పేరు ఉంది. దీనికి ఒక పూర్వ వృత్తాంతం ఉంది. ఒకసారి అర్జునుడు విలువిద్యలో తనకున్న ప్రావీణ్యానికి గర్వపడి శ్రీ రామచంద్రుని సమయంలో వానరులు భారతదేశం నుండి లంకకు సేతువును నిర్మించడానికి ఎందుకు అంత కష్టపడ్డారో తనకు అర్థం కావడం లేదు అని శ్రీకృష్ణుడితో అన్నాడు. తనే గనక ఉంటే బాణములతో ఒక వారధి చేసేవాడినని అన్నాడు. శ్రీకృష్ణుడు అది ఎలా చేసేవాడో చూపించమన్నాడు. అప్పుడు అర్జునుడు తన శర పరంపరతో ఒక వంతెనని నిర్మించాడు. శ్రీకృష్ణుడు హనుమంతుడిని ఆ వంతెనని పరీక్షించడానికి రమ్మని పిలిచాడు. హనుమ దానిపై నడవడం ప్రారంభించగానే ఆ వంతెన కూలిపోవడం మొదలయింది. తన బాణాలతో చేసిన వారధి రాముని అపారమైన సైన్య బరువును తట్టుకోలేదని అర్జునుడికి అర్థం అయింది. మరియు అర్జునుడు తన తప్పుని క్షమాపణ వేడుకున్నాడు. అప్పుడు హనుమంతుడు అర్జునుడికి ఎప్పుడూ తన ప్రావీణ్యం చూసుకొని గర్వపడొద్దని హితవు చెప్పాడు. హనుమ దయాళువై మహాభారత యుద్ధంలో నీ రథంపై కూర్చుంటాను అని అర్జునుడికి వరం ఇచ్చాడు. ఈ విధంగా అర్జునుడి రథం హనుమంతుని చిహ్నంతో ఉన్న జెండాగా కలిగి ఉంది. దీనితో అతనికి కపిధ్వజుడు అంటే జెండాపై వానరుడు ఉన్నవాడు అనే పేరు వచ్చింది. అర్జున ఉవాచ సేనయోరుభయోర్మధ్యే రథం స్థాపయ మేచ్యుత యావదేతాన్నిరీక్షేహం యోద్ధుకామనవస్థితాన్. కైర్మయా సహ యోద్ధవ్యం.
అస్మిన్ రణ సముద్యమే. భావం: అర్జునుడు ఇలా అన్నాడు. ఓ అచ్యుతా! దయచేసి నా రథాన్ని రెండు సైన్యాలకి మధ్యగా తీసుకువెళ్ళుము. ఈ మహాపోరాటంలో రణరంగంలో నిలిచి ఉన్న ఎవరెవరితో యుద్ధం చేయవలసి ఉన్నదో నేను చూడాలి. వ్యాఖ్యానం: సమస్త సృష్టికి పరమేశ్వరుడైన శ్రీకృష్ణుడి భక్తుడు అర్జునుడు. అయినప్పటికీ ఈ శ్లోకంలో అర్జునుడు భగవంతుడిని తన రథాన్ని తాను కోరుకున్న చోటికి తీసుకువెళ్ళమని అన్నాడు. ఇది భగవంతునికి తన భక్తులతో ఉండే సంబంధం యొక్క మాధు ఇది భగవంతునికి తన భక్తులకి ఉండే సంబంధం యొక్క మాధుర్యాన్ని తెలియపరుస్తుంది. తన పట్ల భక్తులు ప్రేమతో రుణపడి భగవంతుడు వారికి దాసుడు అయిపోతాడు.